సముద్రంలో వేసిన అరబిందో పైప్ లైన్ తీసివేయాలంటూ కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం కోనపాపపేటలో మత్స్యకారులు రోడ్ల మీదకు వచ్చి ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా మత్స్యకారులు మాట్లాడుతూ ధర్నా చేపట్టి మూడు రోజులు గడుస్తున్నప్పటికీ అధికారులు, రాజకీయ నాయకుల స్పందన లేకపోవడం గమనార్హం. ఓట్ల సమయంలో మాత్రమే మేం గుర్తొస్తామని, తమకు కష్టం వచ్చినప్పుడు ఎవరూ కనిపించరని నాయకుల మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అధికారులు తమ కోసమున్నారా లేక ధనికులకు కొమ్ము కాయడానికో అర్థం కావట్లేదని దుయ్యబట్టారు. తమ బోట్లకి తామే నిప్పంటించుకున్న పరిస్థితులు ఈ రోజు ఏర్పడడం చాలా దురదృష్టమని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యను వెంటనే పరిష్కరించాలని, అరబిందో పైప్ లైన్ తీయకపోతే మత్స్య సంపద కనుమరుగవుతుందంటూ మత్స్యకారులు ఒంటిపై పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకునే పరిస్థితి తీసుకువచ్చారు.
మీడియా మిత్రులకు మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజున ఈ రోజుకి మూడు రోజుల నుంచి కూడా మా గ్రామం అంతా రోడ్డు మీద ధర్నా చేస్తున్నాము. దానికి గల కారణం ఏమిటంటే మా మా పరిధిలో ఉన్న ఎస్ఈజెడ్ ప్రాంతంలో అరబిందో కంపెనీ పెద్ద పెద్ద పైప్ లైన్స్ సముద్రంలోకి వేయడం జరిగింది గత సంవత్సర కాలంలో. దీని మీద మేము కలెక్టర్ గారికి జనవరి పదకొండు ఫస్ట్ రిప్రజెంట్ ఇచ్చాము. దాని తర్వాత మాకు న్యాయం జరగలేదని రెండు రోజులు ధర్నా చేసి మళ్ళీ పదహారో తారీఖున కూడా సెకండ్ రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఆర్డీఓ గారిని ఒక ఏడు డిపార్ట్మెంట్స్తో ఒక కమిటీ నియమించి, ఆయన ఒక చైర్మన్గా నియమించి ఒక కమిటీ నియమించారు. అంటే ఈ కంపెనీ ఒకసారి వెరిఫికేషన్ చేయండి, అన్ని కంపెనీలు కూడా కంపెనీ అన్ని డిపార్ట్మెంట్ల నుంచి పర్మిషన్ ఇచ్చిందా లేదన్న కోణంలో ఒక కమిటీని వేసి వాళ్ళని నియమించడం జరిగింది. ఈ ఈ తరుణంలో ఆర్డీఓ గారు అయితే మా మీకైతే అన్యాయం జరుగుతుంది, మీకు ఖచ్చితంగా మీకు న్యాయం జరగాలని ప్రామిస్ చేశారు. అన్ని అన్ని కంపెనీ అన్ని డిపార్ట్మెంట్లు కూడా మీకు అన్యాయం జరుగుతుందని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే దీనికోసం మేము ఒక పదిహేను సార్లు ఆర్డీఓ గారిని కలిసాము. పోగొట్టుకొని సుమారుగా అరవై నుంచి డెబ్బై లక్షలు ఆస్తి నష్టం కూడా అయ్యింది. దీనిపైన స్పందించే నాయకుడు లేరు, స్పందించే ప్రభుత్వ అధికారులు కూడా లేరు. అంటే ఇంతమంది ఒక గ్రామం రోడ్డు మీద ఉన్నా కూడా పట్టించుకునే నాదుడే లేడా? ముఖ్యంగా మేమేంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక విన్నపం తెలియజేసుకుంటున్నాము. సార్, మీరు అధికారంలో రావడానికి కూడా మా గ్రామం నుంచి కూడా మేము ఓట్లు వేసాము. మాది కూడా ఒక మత్స్యకార గ్రామం. అందరూ కూడా మత్స్యకారులు అయినప్పటికీ కూడా మీ పార్టీకి ఓట్లేసి నెగ్గించాము. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ సహకరించారు. అయినా కూడా మాకు ఎవరూ సహకరించట్లేదు. ప్రజల సమస్యలో ఉన్నప్పుడు అవసరం రాలేని నాయకులు ఎలక్షన్లో వచ్చినా కూడా మేము ఏ విధంగా సపోర్ట్ చేయాలి? మేము ఈ రోజున కూడా మా గ్రామం అంతా మేము అనుకున్నది ఒకటే, వచ్చే రానున్న ఒక పది పదిహేను రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ రాబో రాబోతుంది. ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా మా గ్రామం నుంచి కంప్లీట్గా బాయ్కట్ చేస్తామనేసి కూడా మేము తెలియజేస్తున్నాము.